హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఏం చేస్తున్నారండి? ఎలా ఉంది క్లైమేట్? మా కాకినాడలో అయితే తెలుసు కదా అందరికీ, చాలా జాగ్రత్తగా ఉంటున్నాము. అయితే ఇది నిన్న వ్లాగ్ అనమాట. నేను నిన్న ఎలా చేసుకున్నాను, ఆ క్లైమేట్లో నేను ఎలా ఉన్నాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగే లేచాను. మా హస్బెండ్ కూడా అలా లీవ్ ఇచ్చారనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళే పని లేదు కదండి, ఇంకా మేమిద్దరమే ఉన్నాం కదా. ఇంకా కరెంట్ ఉంటుందో లేదా అని చెప్పేసి ఉప్మా అయితే చేశాను అనమాట. అంటే చేసేసుకొని ఇంకా ఎక్కువ ఎక్కువగా చేశాను. ఒకవేళ మిగిలిందనుకో ఇదే తినేయచ్చు, లేకపోతే ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు కదా అన్నట్టుగా నేను ఇక ఉప్మాను చేశాను అనమాట. ఈ లోపల చేస్తుండగానే కరెంట్ కూడా పోయిందండి. చూస్తున్నారు కదా, కరెంట్ లేదు, చీకట్లోనే తింటూ ఉన్నాం మేమిద్దరము. ఇంకా బయట క్లైమేట్ అయితే చాలా దారుణంగా ఉందండి. మేమైతే కంగారులోనే టెన్షన్లోనే ఉన్నాము, ఎలా గడుస్తుందో తెలియదు ఈ రోజు అంతాని. అందుకని చెప్పేసి కొంచెం ఉన్న దాంట్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా అన్నీ కూడా అలాగ చేస్తూ వచ్చాను అనమాట. ఇంకా మార్నింగే టిఫిన్ అయిపోయింది. ఇంకా కొంచెం క్లైమేట్ కొంచెం జస్ట్ వర్షం మీద తగ్గిందనమాట, గాలి అలాగే ఉంది. అయితే మా హస్బెండ్ బయటకి అయితే వెళ్ళారండి. ఇంకా వెళ్ళి ఏ ఒకటి తీసుకొస్తాను, వెజిటేబుల్స్ కూడా తెచ్చుకోలేదు అనమాట. సండే వెళ్ళడానికి అవ్వలేదు, మాకు పనులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఈ రోజైతే ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, సర్లే ఏదో ఒకలా వెళ్ళి తెస్తానులే అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా వర్షంలో అలా వెళ్తూ వెళ్ళొచ్చారనమాట. ఉన్న మటుకు తీసుకొచ్చారనమాట. క్యాబేజీ, వంకాయ, క్యాప్సికము, దాంతోపాటు దొండకాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకా అది అలాగే ఆకుకూరలు ఏదైనా తీసుకొస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కా తోటకూర అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఉన్న అక్కడ ఏవైతే ఉన్నాయో అవే తీసుకొచ్చారండి. ఆ ఉన్న మటుకి అలాగైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఉన్న మటుకు తీసుకొచ్చిన మాత్రమే అలా ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా మిగతా అయితే అలాగ పక్కన పెట్టేసుకున్నాను. తోటకూర అయితే ఇంకా తడి తడిగా ఉందన్నమాట, వర్షం పడుతుంది కదా, అంత తడిచిపోయిందనమాట. అందుకని చెప్పేసి కొంచెం గాలికి పెడితే పాడవకుండా ఉంటుంది కదా అన్నట్టుగా కొంచెం సేపు గాలిలో పెట్టుకుని తర్వాత అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇదండి తోటకూర అయితే ఎక్కువ తీసుకురాలేదనమాట, తక్కువగానే తీసుకొచ్చారు. ఇంకా అవైతే ఇంకా పక్కన పెట్టేశానండి. ఇంకా ఈ టైం కూడా ఇంకా కరెంట్ అయితే రాలేదనమాట, చీకట్లోనే అన్నీ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయండి, గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని హడావిడిగా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీకు ఎలా ఉందండి, మీ పరిస్థితి ఎలా ఉంది? ఎవరైనా కాకినాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎలా ఉన్నారో కూడా చెప్పండి. సేఫ్గా ఉండడం ట్రై చేయండి, ఇక్కడ బయటకు కూడా వెళ్ళకపోవడం మంచిదన్నమాట. ఇంకా చూస్తున్నారా, నేనైతే ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత బయట చూపిస్తున్నాను ఎలా ఉందో క్లైమేట్ అనేది. చూస్తున్నారు కదా ఎంత దారుణంగా గాలేస్తుందో, చాలా భయమేస్తుంది అనమాట, ఎలా ఉంటుందో ఏంటో పరిస్థితి అన్నట్టు.
ఇంకా అలాగే కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంకా అలా ఇంట్లో వాళ్ళేమో ఫోన్లు చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అని ఫోన్లు వస్తూనే ఉన్నాయండి. స్టిల్ ఈరోజు కూడా అలా వస్తూనే ఉన్నాయి ఫోన్లు, ఎవరొకరు ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చీకట్లోనే ఇంక వంట కూడా కంప్లీట్ చేసేసాను. ఈరోజైతే ఇంకా ఏం చేయలేదనమాట. ఇంట్లో కూడా కాయగూరలు ఏం లేవు. మొన్న ఎప్పుడో కానీ చికెన్ అయితే తీసుకొచ్చి ఫ్రై మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అయితే అవే చికెన్ ఫ్రై కింద చేసేసుకోవచ్చు అన్నట్టుగా పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదా గాలిలు ఎంత గట్టిగా ఉన్నాయో. ఈ గాలిలకే భయం వేస్తుందండి మెయిన్, ఎలా ఉంటుందా అని. ఇంకా ఎలాగా ఉన్నది కానీ నైట్కి అయ్యేటప్పటికి కొంచెం కంట్రోల్ అయినట్టు అనిపించింది. కానీ మూడు గంటలు మరీ హెవీగా గాలి వచ్చింది. కానీ మూడు గంటల నుంచి మార్నింగ్ సిక్స్ వరకు గాలి ఎక్కువ ఉందండి. ఈ మనం పడుకున్నాం కాబట్టి మనకు అంతగా తెలియలేదు నాకైతే. ఇంకా మార్నింగ్ అయితే ఇంక మా హస్బెండ్ అయితే మొన్న ఈరోజు మార్నింగ్ అయితే డ్యూటీకి కూడా వెళ్ళిపోయారులేండి. పర్లేదు, కాకినాడలో అయితే ప్రస్తుతానికి ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. అది మాత్రం ఇంకా కొంచెం ఇంకా క్లియర్ అవ్వలేదు. కానీ కాకినాడలో పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే ప్రశాంతంగా బాగానే ఉందండి. ఎవరు కూడా కంగారు పడాల్సింది ఏమీ లేదనమాట. ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, బయటికి కూడా వెళ్తున్నారు. కాకపోతే ఏంటంటే బయట చెట్లు అవి పడిపోతున్నాయి గాలికి అన్నట్టుగా అంటున్నారు. అదొకటి మనం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏ ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కదా, ఏ చెట్టు వచ్చి మన మీద పడవచ్చు పడవ పడవచ్చు తెలియదు కదా. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి బయటికి వెళ్ళేటప్పుడు. అంతకుమించి ఇంకా వర్షాలు అవి అయితే ఇంకా పొద్దున్నుంచి అయితే వర్షం కూడా లేదనమాట, కొంచెం కంట్రోల్ అయింది. కాకపోతే చెప్పాను కదండి, కొంచెం చూసుకుని వెళ్ళండి, ఏదైనా అర్జెంటుగా అవసరమైతే వెళ్ళండి, ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం చెట్లు అవి ఉంటాయి కదండి, అవి పక్క కొంచెం దా దాని పక్కగా వెళ్ళకుండా కొంచెం దూరంగా వెళ్ళడం మంచిదన్నమాట. అదండి నేను చెప్పాలనుకుంది. మేమైతే ఇంకా అది అదే చీకట్లో ఇంకా వంట అయితే చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే కరెంట్ కూడా ఉండట్లేదు అనమాట. ఇస్తున్నాడు మళ్ళీ ఆఫ్ చేసేస్తున్నాడు. కానీ నేను ఈరోజు అయితే నెక్స్ట్ డే అనమాట, నేను ఈరోజు మీకు పెట్టిన వీడియో రోజున అనమాట, అంత వర్షం రావట్లేదు కదా, కరెంట్ అయితే నార్మల్గా ఇచ్చాడనమాట. ప్రస్తుతానికైతే కాకినాడలో పరిస్థితి చాలా నార్మల్గా ఉందన్నమాట, డైలీలానే ఉంది. ఇంకా మబ్బులు కా క్లౌడీ క్లౌడీగా ఉంది, వర్షం అయితే పడట్లేదు, ప్రశాంతంగానే ఉన్నారు అందరూ అనుకున్నాను. అంతేనండి ఈ వీడియో. మేమైతే ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇంకా వర్షం అదే కరెంట్ లేకపోవడం వల్ల ఇంకా చీకట్లోనే వంట అన్నీ చేసుకుని తినేసాం అనమాట. ఇలాగైతే మా డిన్నరు నా లంచ్ కూడా ఇలాగే కంప్లీట్ చేసుకున్నాం. ఉన్నాటితో అలా సరిపెట్టుకుంటూ వచ్చాం అనమాట. అంతేనండి ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.